కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో విజయవాడలో రాష్ట్ర లేబర్ ఆఫీస్ వద్ద మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిస్తున్నట్లు భవన నిర్మాణ సంఘం జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆవులయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఓ ప్రైవేటు భవనంలో భవన నిర్మాణ కార్మిక సంఘం మండల సమావేశం స్థానిక అధ్యక్షుడు సింగరయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా భవన నిర్మాణ సంఘం ఆర్గనైజేషన్ కార్యదర్శి ఆవులయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మండల భవన నిర్మాణ కార్మికులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో సెప్టెంబర్ పదిహేనవ తేదీన విజయవాడలోని రాష్ట్ర లేబర్ కార్యాలయం వద్ద మహాధర్నాకు పిలుపునిచ్చామని, మహాధర్నాలో ప్రతి మండలం నుండి కూడా అత్యధిక సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులు పాల్గొనాలని వారికి సూచించారు. ఈ సందర్భంగా ఉదయం న్యూస్ ద్వారా ఆయన పలు సమస్యలను తెలిపారు. భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం తెలిపారని, నేటికి దాన్ని ఊసేలేదని అన్నారు. భవన నిర్మాణ కార్మికులకు రావాల్సిన సంక్షేమాలు ఏవీ అందడం లేదని ఆయన ఆవేదన చెందారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు శ్రీను, కరీముల్లా, మహబూబ్ సుబాని, శ్రీను, రాజేష్, మస్తాన్ ఇతరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ పదహైదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర లేబర్ కమిషనర్ కార్యాలయం దగ్గర మహాధర్నా జరుగుతుంది. ధర్నాలో కొమరోలు మండలంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ రోజు గిద్దలూరు గవర్నమెంట్ కొమరోలు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం మండల సమావేశం జరిగింది. సమావేశంలో భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. ఎన్నికలప్పుడు భవన నిర్మాణ కార్మికులకు ఆగిపోయినటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టోలో ఐదో పేజీలో స్పష్టంగా పొందుపరిచారు. ఆగిపోయినటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును మేము అధికారంలోకి వస్తే పునరుద్ధరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు సంవత్సరం దాటి పన్నెండు పదమూడు నెలలు కావస్తా ఉంది. అయినా కూడా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డుని ఎలాంటిగా ప్రారంభించలేదు. ఓరక నామ్ నామినేటెడ్ పోస్ట్ గా ఉన్నటువంటి చైర్మన్ పదవిని ఇచ్చారే తప్ప ఎక్కడే కానీ కింది స్థాయి వరకు భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు కావడంతో అర్హత ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుడు సంక్షేమ బోర్డుకు దూరం అవుతున్నారు. ఇవాళ భర్త భార్య కానిపైన ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు, కూతురు కానిపైన ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. కార్మికుడు ప్రమాదవశాత్తు మరణిస్తే బోర్డు నుంచి ప్రమాద బీమా వస్తా ఉంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు అమలు చేసేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి భారం అయ్యేటువంటి పరిస్థితిలో కనపడటం లేదు. అవి ప్రభుత్వానికి ఎలాంటి భారం కాదు. కార్మికుల యొక్క సెస్ రూపంతో ఏదైతే నిర్మాణాల నుంచి వన్ పర్సెంట్ సెస్ వసూలు చేస్తున్నారో ఆ సెస్ రూపంలో పోగైన డబ్బులు దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బోర్డులో ఉన్నాయి. కానీ కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ మినమేషాలు లెక్కేస్తా ఉంది. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి భవన నిర్మాణ కార్మికులకు పోరాడి సాధించుకునే సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాని ద్వారా సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నెల వచ్చే నెల పదహైదవ తారీఖున జరిగేటువంటి విజయవాడలో జరిగేటువంటి లేబర్ కమిషనర్ కార్యాలయం ముట్టడిలో భవన నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రకాశం జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నంద్యాల.